ఓం నమో వెంకటేశాయ. మంచి చెడు. ఓర్పు ఉన్నవాడికి శత్రువు ఉండడు. కోపం ఉన్నవాడికి మిత్రుడు ఉండడు. మనుషుల ఓ కంటితో కనిపెట్టుకో, మిత్రుల హృదయంలో దాచిపెట్టుకో. జ్ఞానాన్ని పెంచు, దైవాన్ని స్మరించు, ధన నష్టం ఉండదు. జ్ఞానాన్ని పెంచు, దైవాన్ని స్మరించు. కర్మలు ఆపొద్దు, కర్మఫలాలు ఆశించొద్దు. క్షమాగుణం ఉంటే దుఃఖం దరిచేరదు. విలువలు ఉంటే ఆభరణం అక్కర్లేదు. జ్ఞానుడికి ప్రపంచమంతా బంధువులే, అజ్ఞానుడికి ఉన్న ఊరంతా శత్రువులే. జ్ఞానాన్ని పెంచు, దైవాన్ని స్మరించు. కర్మలు ఆపొద్దు, కర్మఫలాలు ఆశించద్దు. ఓం నమో వెంకట.